Welcome back to our channel Ganga Vlogs. Hi, hello, అందరు ఎట్లున్నారు? మీరు అందరూ మంచిగా ఉండాలని, అందులో మేము కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము గింజలు స్టార్టింగ్ రోజు తీసిన వీడియో ఇది. చూసిర్రు కదా, అచ్చులు అయితే తోలుతుండు. వర్షం పడ్డ తెల్లారి కాక మన సెకండ్ డే అన్నట్టు ఇది. ఇంకా బావ ముందుగానే వచ్చి అచ్చులు అయితే తోలుతుండు, చూసిర్రుగా. ఇంకా మా ఎద్దు అయితే కొత్తగా తెచ్చినాము. అది ఆవు ఇంతకుముందే ఉండే మాకు, అమ్మ వాళ్ళు అయితే అర్ణం ఇచ్చేసిర్రు. కానీ ఎద్దు పోతుందా పోదా, కొత్తది కదా అని చెప్పేసి కొంచెం డౌట్ అయితే ఉండే. అదే పాపం మంచిగానే పోతుంది. ఇక పొద్దు పొద్దున్న లేచి ఇంకా స్నానం చేసేసి కొబ్బరికాయ దేవుడికి కొట్టేసి ఇంకా చిలక దగ్గరకు వచ్చేసి అరక ముందు అయితే కొట్టి ఇంకా పని అయితే మొదలు పెట్టేసినాం. ఇక చూసిర్రు కదా, మా ఎద్దులకైతే మంచిగా కడిగిండు బావ. కడిగి కుంకుమ బొట్లతోనైతే బొట్లు పెట్టి ఇంకా అచ్చులు అయితే తోలడం మొదలు పెట్టిండు. ఇంకా కూలోళ్ళు అయితే ఇప్పుడే వచ్చిర్రు, వాళ్ళు 8 కల్లా వచ్చేసిర్రు. ఇప్పుడే వచ్చి అన్నం అయితే తింటుర్రు. ఇంకా రైతు అయితే ఈ విత్తులు, ఈ గింజలు మొలిచిందాక పత్తి గింజలు కొంచెం పెద్ద టాస్కే అన్నట్టు. వర్షం ఎట్లా పడుతుందో, మంచిగా పడుతుంది అయితే మంచిగానే మొలుస్తాయి. ఇంకా లాస్ట్ 2 ఇయర్స్ అయితే రెండు దమ్ములు పెట్టవలసి వచ్చింది. ఈ ఇయర్ అన్న వర్షం మంచిగా పడాలని చెప్పి మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నా. మీరు కూడా బ్లెస్ చేయండి. చూసిర్రు కదా, ఈ దాది అయితే ఆల్మోస్ట్ 70 ఇయర్స్ దాకా ఉంటది. గింజలు చూడండి ఎట్లా పెట్టుకొస్తుందో. చూసిర్రు, ఎయిట్ మెంబర్స్ అయితే వచ్చిర్రు మాకు. జానెడు కంటే కొంచెం ఎక్కువ అన్నట్టు పెడతాము కొంచెం. చూసిర్రు కదా, కొంతమంది ముందుకు వెళ్ళిపోతారు. నేనైతే గట్టి సాలు పెట్టేసి మళ్ళీ ఇట్లా మళ్ళీ వాళ్ళ పంట అయితే మళ్ళీ సాలు పట్టేసిన. గింజలు పెట్టడం అయితే ఆల్మోస్ట్ ఇక అచ్చులు తోలడం అయిపోయిందని చెప్పేసి బావ అరకనైతే ఇంటికి తోలుకొని పోతానికి అయితే రెడీగా ఉన్నాడు. చూసిర్రు కదా, ఇప్పుడైతే అచ్చుమొద్దు తిప్పేస్తుండు. ఇంకో 2 ఎకరాలంతా పెడదామని చెప్తే వాళ్ళు పెట్టమని చెప్తే ఇప్పుడేనైతే ఆ అచ్చుమొద్దు అయితే ఇంటికి తోలుకొని పోదాం, వేరే చిలక దగ్గరనైనా ఇడిచేసి అక్కడ ఎడ్లను వేసేసి పెట్టి మేపుదామని చెప్పేసి అచ్చుమొద్దు అయితే ఇప్పుతుండు బావ. ఎడ్లను మడికట్లలో ఇప్పేస్తే అవి మేసుకుంటా ఉంటాయి.
ఇప్పుడైతే తిప్పుతున్నాడు. మొద్దు ఇంకా పుల్లదైతే కొంచెం అంత ఉంది, అది పెట్టేసి వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోతారంట. మా ఆవునైతే నాకు అన్నం ఇచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఏర్పడ్డ కొత్తలో ఇచ్చారు, 7 ఇయర్స్ అట్లా అవుతుంది. ముందు రోజు ఆ రోజు అయితే ఇట్లా కడిగింది ఫ్రెండ్స్ ఎద్దులని. ఇంటికైతే తోలుకొని పోతాను, ఇంటికి పోవట్లేదు కానీ వేరే చిలకలకి అయితే వెళ్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.